Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. 119వ సంకీర్తన 129వ చరణం. నీ శాసనములు ఆశ్చర్యములు, కావుననే నేను వాటిని గైకొనుచున్నాను. కీర్తనాకారుడు నీ శాసనములన్నీ ఆశ్చర్యములు, కావున నేను వాటిని గైకొనుచున్నాను అని తెలియచేస్తున్నట్లుగా దేవుని శాసనములు ఎందుకు ఆశ్చర్యములు అని మనం ఆలోచిస్తే, వాక్యమయ్యున్న దేవుడు ఆయన ఈ లోకానికి శరీరాన్ని ధరించుకుని ఆయన నరావతారుగా ఈ లోకానికి వచ్చారు. ఆయన ఈ లోకానికి రావడము ఆశ్చర్యము. ఆయన మాట్లాడిన విధానము, ఆయన బోధించిన విధానము ఆశ్చర్యములు, ఆయన జీవించిన జీవితము ఆశ్చర్యము, ఆయన నడిచిన ఆయన నడవడిక ఆశ్చర్యము, ఆయన చేసిన కార్యాలు ఆశ్చర్యములు, ఆయన జీవితమే ఒక ఆశ్చర్యకరమైనటువంటిది. ఆయన ఈ లోకములో జన్మించి ఆయన శిలువ మరణాన్ని పొంది ఆయన మరణాన్ని జయించి తిరిగి లేచి ఆయన పునరుద్ధానుడయ్యాడు. ఆయన పునరుద్ధానము ఒక ఆశ్చర్యం. మన దేవుడు ఆశ్చర్యకరుడు. ఈ ఉదయకాలము మీ జీవితంలో కూడా ఆశ్చర్యము కలిగే కార్యాలు చేయగలిగిన దేవుడు. మీరు ప్రార్థించి ప్రార్థించి జరగదు అని నిరాశ చెందుతూ ఉన్నారు. ఇంకా మా జీవితంలో మేము దీనిని పొందలేము అనే ఒక నిశ్చయతకు వచ్చేసారు. ఇక ఎవరికైనా జరగొచ్చేమో కానీ మా జీవితంలో జరగదు, ఇక మాకు పిల్లలు పుట్టరు, ఇక మా జీవితంలో ఆశీర్వాదం కలగదు, ఇక మా జీవితంలో స్వస్థత కలగదు. ఒకవేళ మీరు అనుకుంటూ ఉంటే ఈ ఉదయకాలము దైవజనుడిగా ఈ మాటను మీతో చెప్తూ ఉన్నాను. మన దేవుడు ఆశ్చర్యకరుడు. ఆయన ఆశ్చర్యకరమైన కార్యమును ఈ ఉదయకాలం మీ జీవితాల్లో దేవుడు జరిగిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. కీర్తనాకారుడు తెలియజేసినట్లుగా ఆయన శాసనాలు, ఆయన ఆజ్ఞలు, ఆయన కట్టడలు మనము అనుసరిస్తే నిజముగా మన జీవితంలో ఆశ్చర్యమైన కార్యాలను మనం చూడగలుగుతాం. ఆయన శాసనాలను, ఆయన కట్టడలను, ఆయన ఆజ్ఞలను ఎవరైతే గైకొంటారో, ఎవరైతే వాటిని అవలంబిస్తారో, వాటిని పాటిస్తారో వారి జీవితాలలో దేవుడు అద్భుతమైన కార్యాలను చేయగలిగిన దేవుడు. పరిశుద్ధ గ్రంథములో నుండి ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 3వ వచనాన్ని చదువుదాం. సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని అందులో వ్రాయబడిన సంగతులను గైకొనువారును ధన్యులు. చదివేవారు, వినేవారు, వాటిని గైకొనేవారు ధన్యులు అని లేఖనం తెలియజేస్తూ ఉంది. కీర్తనాకారుడు అందుకే అంటూ ఉన్నాడు, నేను వాటిని గైకొనుచున్నాను. ఈరోజు చాలా మంది దేవుని వాక్యము ఘనమైనదని ఆయన వాక్యాన్ని పొగుడుతూ ఘనపరుస్తూ వాక్యాన్ని చెప్పుతున్నారు, కానీ ఆ వాక్యాన్ని గైకొనలేకపోతూ ఉన్నారు. ఈ ఉదయకాలము కీర్తనాకారుడు అంటూ ఉన్నాడు. 119వ సంకీర్తన 13వ చరణాన్ని చదువుదాం. నీ నోట నీవు సెలవిచ్చిన న్యాయ విధులన్నిటినీ నా పెదవులతో వివరించెదను, నీ న్యాయ విధులన్నిటినీ నేను వివరించెదను అని చెబుతున్నటువంటి కీర్తనాకారుడు వివరించటమే కాదు, ఆయన న్యాయ విధులను ఆయన శాసనాలను నేను గైకొని జీవిస్తాను. మనందరము కూడా దేవుని వాక్యాన్ని గొప్ప చేయడము, చెప్పడము, వివరించటమో కాదు గాని మనందరము దేవుని వాక్యానికి విధేయులం కావాలి. దేవుని వాక్యానికి లోబడితేనే మన జీవితంలో ఆశ్చర్యకరమైన కార్యాలు జరుగుతాయి. చెప్పడము ద్వారా మనకు ఆశీర్వాదం కలగదు, కానీ వాక్యానికి లోబడినప్పుడు, వాక్యానికి విధేయులమైనప్పుడు దేవుడు నిశ్చయముగా మన జీవితాలలో ఆయన అద్భుతమైన కార్యాలను దేవుడు జరిగిస్తాడు. ఈ ఉదయకాలము ఈ మాటలు వినుచున్న సహోదరి సహోదరుడా, నిజంగా మీ జీవితంలో ఆశ్చర్యం కలగలని ఆశ కలిగి ఉన్నారా? ఆశ్చర్యమైన కార్యాన్ని చూడాలని ఆశతో ఉన్నారా? అయితే దేవుని వాక్యానికి విధేయులవండి, దేవుని వాక్యానికి లోబడండి, దేవుని చిత్తానికి అప్పగించుకోండి. దేవుడే తగిన కాలమందు మిమ్మలను జ్ఞాపకము చేసుకుని దేవుడు ఆశ్చర్యమైన కార్యాన్ని మీ జీవితంలో జరిగిస్తాడు. పరిశుద్ధ గ్రంథములో నుండి ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుదాం. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను, ఈ గ్రంథములోని ప్రవచన వాక్యములను గైకొనువాడు ధన్యుడు. మన పెదవులతో పలకడం కాదు గాని ఈ ప్రవచన వాక్యాలను మనము గైకొంటే నిజముగా మనం ధన్యులు. సహోదరి సహోదరుడా, ఆయన ఆజ్ఞలు భారమైనవి కావని ఎవరైతే ఆయన మాటకు లోబడి విధేయులై జీవిస్తారో దేవుడు వారి జీవితంలో ఆశ్చర్యమైన కార్యాలను ప్రభు జరిగిస్తాడు. అలాంటి ఉన్నతమైన కృపను ఈ ఉదయకాలం మీ జీవితాలలో దేవుడు జరిగించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, సజీవుడు అయిన దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా బిడ్డలు అనేక మంది జ్వరాలు చేత, బలహీనతల చేత నాయన శోధించబడుతూ ఉన్నారు. వారిని మీరు ముట్టండి, స్వస్థపరచండి, సంపూర్ణమైన ఆరోగ్యాలను దయచేయండి. వారి జీవితాలలో మీ వాక్యానికి విధేయులగునట్లు, లోబడగలిగినట్లు మీరే సహాయము చేయండి. వారి జీవితాల్లో ఉన్న ప్రతి ఒక్క బంధకముల నుండి విడుదల దయచేసి మీ ఆశ్చర్యకరమైన కార్యాలను జరిగించి మీరే మేలు చేసి మహిమ పొందమని, ఈ ఆత్మ నాశనానికి వెళ్ళకున్నట్టు మీరే వెదకి రక్షించి మీ నిశ్చయత్వము చేరు వరకు మమ్మల్ని అందరినీ మీరు బలపరిచి నడిపించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.